ఉప్పల వెంకటేష్ చిన్న కుమారుడు ఉప్పల అనిల్ రిసెప్షన్ కు చీరల పంపిణీ. మండలంలోని ఇంటింటికి తిరుగుతూ మహిళలకు చీర మరియు బొట్టుతో ఆహ్వానం. ఉప్పల వెంకటేష్ చిన్న కుమారుడు డాక్టర్ అనిల్, డాక్టర్ భావన వివాహ మహోత్సవాన్ని పురస్కరించుకుని డిసెంబర్ ఆదివారం 8వ తేదీన ఉదయం 11 గంటలకి తలకొండపల్లి చౌరస్తాలో రిసెప్షన్ ని ఏర్పాటు చేయడం జరిగింది. తలకొండపల్లి మండలం చుక్కాపూర్ గ్రామం ఎడవల్లి పాతకొండ తండా, పడమటి తండా మహిళలకు రిసెప్షన్ కోసం తలకొండపల్లి మహిళలకు ఉప్పల వెంకటేష్ తమ కుటుంబ సభ్యులతో కలిసి చీరను బొట్టును పెట్టి మార్కెట్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి మహిళలకు అందజేసి రిసెప్షన్ కు ఆహ్వానించడం జరిగింది.
అరే అరే ఆగు, లొల్లైతే ఏమవుతుకో. అరే తీసిన.
ఇది ఆడున్నారు రెండు ఫోటోలు.
అమ్మా ఇగో ఎల్లుండి ఆదివారం నాడు అన్న కొడుకు పెళ్లి అయింది. ఈ చీరలు ఎందుకు వస్తారు అనేది కొడుకు పెళ్లి అయింది కనుక కొడుకు పెళ్లి కొరకు ఆయన అందరికి ఆడపడుచులకు చీరలు వస్తారు.
రిసెప్షన్ ఆదివారం నాడు
ఆదివారం నాడు దావుతుంది 12 గంటలకు.
10 సెకండ్లు 20 సెకండ్లు ఇట్లా రౌండ్ కొట్టి. అమ్మ ఆదివారం నాడు నా కొడుకు దావతుంది, అందరు రావాలి తలకొండపల్లి. అమ్మా అమ్మా చలో ఓకే. అమ్మా ఆదివారం నాడు దావతు, నా కొడుకు రావాలి అందరు. మహిళలను తీసుకో మధ్యలోకి.
రాజు మీరు
రండి బిడ్డ, వెనక్కి పక్కన నిలబడండి.
ఇగో ఇట్లా ఇట్లా చీరలు రాస్తా, ఇట్లా పాడపడతావు. ఏం కాదు రాసుకో. ఏనోలే ఇంకా రాసుకో.
ఏం కాదు, ఇప్పుడే దిగదాకా.
అమ్మ నా కొడుకుది దావతు ఆదివారం నాడు అందరు రావాలి.
ఎంకికాస సరుకుల ఫోటోలు తీస్తాడట మరి.
ఒక్కరోజు ఆపురు బిడ్డ, నేను కూడా పూర్తిగా ఉంటా మీకు.
ఒక్క నిమిషం.
ఆయనతో సాయం నేను చేస్తా మీ కూలి మందం.